జరాలు. అరే, thank you. Sir, thank you, thank you. So vigilance బాగానే ఉన్నారు కానీ timing. Okay, thank you, thank you so much. బాగుందా బూట్ క్యాంపు? బాగుందా బాగాలేదా? ఎంతమందికి ఆకలి అవుతుంది? ఎంతమందికి ఆకలి అవుతుంది అన్న పొరపాటున నిజం ఒప్పుకురంతా. రైట్, పోతారా? ఓ ఏం కాదు, ఇప్పటిదాకా నిన్నటి జరిగింది చాలు. శరంకాల్లోనికి అయితే ఈ దాకా జరిగింది సరిపోతుంది. ఇంకేం కావాలి సార్ మరి? ఇంకేం చెప్పాలి నీకు? బయట ఒక ఆయన అడుగుతున్నాడు, ఒక ఆయన వచ్చి పొద్దుగాల, అన్న రెండు ముక్కల్లో చెప్పు నాకు మొత్తం, చికెన్ ముక్క మటన్ ముక్క, ఇంకేం చెప్పలేదు. పవిత్రమైనటువంటి యజ్ఞాన్ని పట్టుకుని రెండు ముక్కలు చెప్పండి, ఏం చెప్పాలి నీకు? ఎంతమంది ఫస్ట్ టైం చూస్తారు నన్ను? నేనేం తోపను కాదు కానీ ఉత్తగా సరదాగా అడిగిన. రైట్, జర ఫస్ట్ కాడికి వెళ్ళి చెప్పాలి. కోపం ఉందా నా మీద ఎవరికైనా? ఉంటుంది. ఎందుకుంటుంది అంటే ఇప్పుడు ఆకలి పడితే ఓ కొడుక ఇప్పటిదాకా వల్ల చంపిర్రు, 12 లక్షల సార్ వచ్చిందంటే ఇక మీటింగ్ అయిపోయింది.